ఏందన్నా ఈ కాయలెంత ఏంది, ఈ కాయలు ఎన్నికేంది, ఏమన్నా ఇంత సూపర్గా ఉంది గెల. హాయ్ అందరికీ నమస్కారం, welcome to Manikanta fertilizers. మీరు ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా అంతా చూడండి, మీకు మంచి విషయాలు తెలుస్తాయి. వీడియోలోకి వెళ్తే మనం ఈరోజు చూస్తున్న ఈ పంట వచ్చేసి శ్రీనిధి బయోటెక్ కంపెనీ వారిది. ఇది మనకి తొమ్మిది నుండి పది సీపులు, పదకొండు పన్నెండు సీపులు కూడా పోతుంది. ఒక్కటే కాయలెంతే ఉంది. చాలా మంచి రకము, మేలు రకపు పంటని చెప్పుకోవచ్చు. మనకు ఈ విధంగా కాయలెంతు కానీ కాయ ఎన్నిక కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ పంట వచ్చేసి మనకు తాడపత్రి దగ్గరలోని ముచ్చుకోట గ్రామంలో గోపాల్ అనే రైతుది. మనము ఈ పంట చూసినట్లయితే ఇప్పటికి నూట ఎనభై నుండి నూట తొంభై రోజుల మధ్యలో ఉంది. ఈ పంట మనకి చాలా మంచి దిగుబడి ఇస్తుందని రైతు చెప్తున్నారు. వారి మాటల్లోనే పంట ఏ విధంగా వచ్చి ఉంటుందో మనము తెలుసుకోవడం జరుగుతుంది. మీరు ఏ పిలక నాటినారయ్యా?
శ్రీనిధి నాటినాము చంద్ర.
మీరు ఎక్కడి నుండి తీసుకొచ్చినారు ఈ మొక్క?
ఓసూరు నుంచి.
హొసూరు మొక్కనా ఇది?
ఓసూరు మొక్క.
ఏ ఏ నెలలో నాటినారు ఇది?
ఫిబ్రవరి ఇరవై నాలుగు, మార్చి ఇరవై నాలుగు నాటినాను.
మార్చి ఇరవై నాలుగా. ఎన్నాళ్ళకు వచ్చిందయ్యా మనకి ఇది గెల?
నూట అరవై రోజులు గోల స్టార్ట్ అయింది.
నూట అరవై రోజులకు స్టార్ట్ అయిందా?
గోల స్టార్ట్ అయింది.
ఎన్ని చీపులు ఇంటి ఎన్ని ఎన్ని చీపులు వేస్తుంది?
ఫస్ట్ స్టార్టింగ్ ఎనిమిది వేసింది, అటు నుంచి తొమ్మిది, పది, పదకొండు వేసింటే నేను చేసినాము.
ఎన్ని పెడుతున్నావయ్యా?
తొమ్మిది పెడతాను, ఎనిమిది తొమ్మిది పెడతాను.
ఎనిమిది తొమ్మిది పెడతాం.
ఎనిమిది పెడతాను.
పై వేస్తానికి ఎన్ని ఉన్నాయి మనకి కాయలు?
ఇరవై ఆరు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది.
ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఎన్నాళ్ళకి అయిపోతాయా ఇది?
డిసెంబర్ ఇరవై ఇరవై కొడకం పడిపోతుంది.
పది నెలల లోపునే కొట్టకానికి వస్తుంది.
పది నెలలు అయిపోతుంది, అయిపోతుంది.
గెల ఎట్లా వేసిందయ్యా? ఫాస్ట్గా వేస్తుంది, స్లోగా ఉంది మనకి?
ఒక్కటి రెండు పోయింది. ఒకటే తిరు ఫస్ట్ పదిహేను పైసలు ఒకటే తిరు ఒకటే ఇరవై ఇరవై రోజుల తోట ఏం లేదు మొత్తం తోట అంతా ఎండిపోయింది ఇరవై రోజులు.
ఒకటే తూరి తోటంతా ఎండిపోయిందా? ఇరవై రోజులకి తోటంతా వెళ్ళిపోయిందా? సరే అయ్యా, నాటుకోవచ్చు అంటారు రైతులు ఇవి?
లక్షణంగా నాటుకోవచ్చు, దాని దోకా పడలే, బ్రహ్మాండంగా నాటుకోవచ్చు.
రైతు మాటల్లోనే విన్నారు కదా, ఈ శ్రీనిధి బయోటెక్ అనేది మనకి అన్ని విధాలుగా చాలా మంచి పిలకని చెప్తున్నారు. మీరు కూడా ఈ పిలక నాటాలనుకుంటే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరే ఇప్పుడే బుకింగ్ చేసుకోండి. Thank you for watching more videos. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా మణికంఠ ఫర్టిలైజర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి రైతులకి షేర్ చేయండి. Thank you for watching more videos.